రాహుకేతు దోషాలు పోగొట్టే కాలాష్టమి ఏ రోజు వస్తుంది? నల్ల శునకాలకు ఇవి తినిపించండి. రాహుకేతు వంటి గ్రహ దోషాల నుంచి విముక్తి పొందేందుకు కాళహస్తికి వెళ్ళి పూజలు చేయిస్తుంటారు చాలామంది. కాలాష్టమి రోజున చేసే పరిహారాలు కూడా ఈ పూజలకు సమానమైన ఫలితాలను ఇస్తాయంటారు పండితులు. కార్తీక మాసంలో వచ్చే అతి పవిత్రమైన రోజుల్లో కాలాష్టమి ఒకటి. కార్తీక పౌర్ణమి ముగిసిన తర్వాత వచ్చే తొలి అష్టమినే కాలాష్టమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది నవంబర్ ఇరవై మూడున ఈ దివ్యమైన రోజు వస్తుంది. ఎవరి జాతకంలో అయితే రాహుకేతు దోషాలు ఉంటాయో వారికి ఇది ఎంతో ముఖ్యమైన రోజని పండితులు చెప్తున్నారు. రాహుకేతు గ్రహాలు వ్యక్తి జాతకంలో చెడు ఫలితాలను ఇచ్చినట్లయితే, ఒక వ్యక్తి జీవితంలోనంటండి రాహుకేతు గ్రహాల ప్రభావం ఉన్నట్టయితే ఆలోచనలో స్థిరత్వం లేకపోవటం, వృత్తిలో నిలకడ లేకపోవటం, భౌతిక విషయాలపై అనాసక్తి, కుటుంబ వైవాహిక జీవితాల్లో సమస్యలు వంటివి వేధిస్తూ ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఇలాంటి వారు కాలాష్టమి రోజున చేసే పూజలు ఖచ్చితంగా మంచి సత్ఫలితాలను ఇస్తాయని పండితులు చెప్తున్నారు. అసలు కాలాష్టమి రోజున పూజా విధానం ఏమిటి, ఎలా ఆచరించాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
కాలాష్టమి శివ ఆరాధకులకు విశిష్టమైన రోజు.
కాలాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే శివుని ఆశీర్వాదంతో సకల శ్రేయస్సు, సుఖ సంతోషాలు సొంతమవుతాయని విశ్వాసం. అంతేకాదు, భక్తి శ్రద్ధలతో కాలాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుందని శాస్త్రవచనం. మీరు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మర్చిపోతే కనుక గుర్తు చేసుకొని మరి ఒకసారి లైక్ చేసుకోండి ఈ వీడియోని. అయితే ఇంకా వీడియోలోకి వెళదాం. అందుకే కాలాష్టమి అంటే ఏమిటి, ఆ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి అనే విషయాలను వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కాలభైరవుణ్ణి పూజించే రోజు శివారాధన చేసేవారు ఖచ్చితంగా కాలాష్టమి వ్రతాన్ని ఆచరిస్తారు అని పండితులు చెప్తున్నారు. ప్రతి మాసంలోనూ కాలాష్టమి తిథి వచ్చినప్పటికీ కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమికి ఎంతో విశిష్టత ఉన్నది అని పండితులు అంటున్నారు. పరమశివుడికి మరో రూపమైన కాలభైరవుణ్ణి ఈరోజు అర్చిస్తారు. అందుకే దీనిని BairavaAshtami అని కూడా అంటారు అని పండితులు చెప్తున్నారు. ఈ రోజున భక్తులు ఉపవాస దీక్షలు ఆచరించి మొక్కులు చెల్లించుకుంటారు. కాలాష్టమి వ్రతం ఆచరించేవారు ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం చేయటం ఉత్తమమని పండితులు సూచిస్తున్నారు. కొంతమంది భక్తులు ఈ రోజంతా కఠినమైన ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తూ మహాకాళేశ్వరుని కథలను వింటూ కాలక్షేపం చేస్తారు. మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం.
ఈరోజు శివునికి ప్రతిరూపమైన కాలభైరవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. కాలభైరవుణ్ణి సాయంత్రం వేళ పూజిస్తుంటారు. కొన్ని శివాలయాల్లో కాలభైరవుడి రూపు ఉంటుంది. ఆయనకు ఆవ నూనెతో దీపారాధన అంటే ఎంతో ప్రీతి. ఈ దీపాన్ని వెలిగిస్తే భైరవుడి అనుగ్రహం పొందుతారని పండితులు చెప్తున్నారు. అయితే శివ కాలభైరవాష్టకం పఠించాలి. అనంతరం పదకొండు ప్రదక్షిణలు చేయాలట. కాలభైరవునికి కొబ్బరికాయ, నల్ల బెల్లం, రొట్టెలు వంటివి నైవేద్యంగా ప్రసా అంటే ప్రసాదంగా సమర్పించాలి అని పండితులు చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో భైరవునికి మద్యం కూడా నైవేద్యంగా సమర్పిస్తారు అని శాస్త్రాల్లో చెప్పబడింది. శునక పూజ. ఈ కాలభైరవాష్టమి రోజు శునక పూజ ఒకటి చెయ్యాలంటండి. కాలాష్టమి రోజున కాలభైరవ స్వరూపంగా భావించే శునకాన్ని పూజించటం కూడా సాంప్రదాయంలో ఒక భాగమే. ఈరోజు నల్ల కుక్కకు పొట్టు మినపప్పుతో చేసిన గారెలు, పెరుగన్నం ఆహారంగా ఇవ్వాలి అని పండితులు చెప్తున్నారు. అయితే ఇట్లా చేయటం వల్ల మంచిది అవుతుందంట. అనంతరం కాలాష్టమి వ్రత కథను చదువుకోవాలి. ఆ కథ ఏమిటి అన్నది ఇప్పుడు మనం చూద్దాము. శివపురాణం ప్రకారం కాలాష్టమి రోజు కాలభైరవుణ్ణి ఆరాధించటం వలన నవగ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలు, రాహుకేతు గ్రహాల అరిష్ట ప్రభావాలు కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అందుకే కాలభైరవ జననం వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. కాలభైరవ జననం. పురాణాల ప్రకారం ఒకనొక సమయంలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల్లో ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అనే వాదన జరిగిందని పురాణాల్లో చెప్పబడింది. అయితే ఈ వివాదం ఎంతకు ముగియకపోవడంతో వివాదాన్ని పరిష్కరించేందుకు సర్వదేవతలను కూడా సమావేశపరిచారట. చర్చోపచర్చలు తర్వాత దేవతలు అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. దేవతల తీర్పును శివుడు, విష్ణుమూర్తి అంగీకరించిండట. అయినప్పటికీ బ్రహ్మదేవుడు సంతృప్తి చెందకుండా శివుణ్ణి అవమానించారట. అందుకు ఆగ్రహించిన శివుడు కాలభైరవుడిగా ఉగ్రరూపాన్ని ధరించాడట. శివుని ఉగ్రరూపమైన కాలభైరవుని రూపానికి దేవతలందరూ భయంతో తలా ఒక దిక్కుకు పారిపోయారట. కాలభైరవుడు తన వాహనమైన నల్ల కుక్కను అధిరోహించి బ్రహ్మదేవునిపై దాడి చేసి బ్రహ్మదేవుని ఐదు శిరస్సులలో ఒక శిరస్సుని ఖండించారట. అప్పటి వరకు ఐదు తలలు ఉన్న బ్రహ్మదేవుడు ఆనాటి నుంచి చతుర్ముఖ బ్రహ్మగా మారాడట. చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో బ్రహ్మదేవుడు శివుణ్ణి శరణు వేరాడట. మీరు మా వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతటా శివుడు ప్రసన్నుడై నిజరూపం ధరించారట. శివునికి బ్రహ్మహత్య పాతకం బ్రహ్మశిరసును ఖండించిన శివునికి స్వరూపమైన కాలభైరవునికి బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుందన్నమాట. ఈ పాప ప్రక్షాళనకు ఘోరమైన తపస్సు చేసి కొన్ని వేల సంవత్సరాలు ముల్లోకాలు తిరిగి చివరకు వారణాసి చేరుకున్నారట.
అక్కడ కాలభైరవునికి మోక్షం అనేది కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. అందుకే కాశీకి వెళ్ళిన వారు కాలభైరవుని దర్శనాన్ని కూడా తప్పనిసరిగా దర్శించుకొని వస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కాలాష్టమి వ్రత మహత్యం. ఆదిత్య పురాణం కాలాష్టమి రోజు శివుని స్వరూపంగా భావించే కాలభైరవునికి పూజించాల్సిన ఆవశ్యకతను వివరిస్తుంది. ఈ రోజున పరమశివుని కాలభైరవ స్వరూపంగా భావించి పూజించటం వల్ల జీవితంలో ప్రతికూల శక్తులు, చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే భక్తి శ్రద్ధలతో కాలాష్టమి పూజ చేసిన వారికి ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. కాలభైరవుని అనుగ్రహంతో రాహు, కేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుందని శాస్త్రవచనం అండి. అంతేకాదు, ప్రతి నెల కాలాష్టమి వ్రతాన్ని ఆచరించేవారు దుష్టశక్తుల ప్రభావం నుంచి కూడా బయటపడతారని పండితులు చెప్తున్నారు. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కాలాష్టమికి చాలా పవర్ ఉంటుందని కూడా పండితులు చెప్తున్నారు. నలుపు రంగు కాలభైరవుణ్ణి సూచిస్తుంది. అందుకే ఈ దేవుణ్ణి పూజించేవారు ఈ రంగు దుస్తులు వేసుకుంటారు. నల్ల రంగు దుస్తులను ధరించటం వల్ల సులభంగా భైరవుడి కృపకు పాత్రులు కావచ్చని పండితులు అంటున్నారు. కాలాష్టమి వ్రతాన్ని ఆచరించిన వ్యక్తికి దుఃఖాలు, అనారోగ్యాలు, శత్రువుల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. కనుక కాలాష్టమి వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం. సమస్త గ్రహ దోషాల నుంచి విముక్తి పొందుదాం. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః.